పంజాబ్ పేలులతో సంబంధమున్న హ్యాపీ పాసియాను అమెరికా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత ఏడు నెలల్లో పంజాబ్లో మొత్తం పదహారు గ్రానైట్ దాడులు జరగగా వాటిలో పద్నాలుగు దాడుల్లో పాసియా హస్తముంది. భారత జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐలో పాసియా మోస్ట్ వాంటెడ్ గ్యాంగ్స్టర్గా ఉన్నాడు. ముఖ్యంగా పోలీస్ పోస్టులు, ప్రార్థనా మందిరాలు, బీజేపీ నేత మనోరంజన్ కార్యగృహంపై దాడుల్లోనూ పాసియా పేరు బయటకు వచ్చింది. మాజీ పోలీస్ అధికారి జేఎస్ చాహల్ ఇంటిపై దాడి కేసుకు సంబంధించి ఎన్ఐఏ ప్రత్యేక న్యాయస్థానం పాసియా పేరిట నాన్ బెయిలబుల్ అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఈ దాడికి పాసియానే పేలుడు పదార్థాలు, ఆయుధాలు, నిధులను సమకూర్చినట్లు పేర్కొంది. అమెరికాలోని టెక్సాస్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో గుంటూరు జిల్లా రాజేంద్ర నగర్కు చెందిన వంగవోలు దీప్త మృతి చెందారు. కొన్నాళ్ల క్రితం ఆమె టెక్సాస్లోని డెంటన్ నగరంలో యూనివర్సిటీ ఆఫ్ నార్త్ టెక్సాస్లో ఎంఎస్ చేసేందుకు వెళ్లారు. ఈ నెల పన్నెండున తన స్నేహితురాలతో కలిసి రోడ్డుపై నడిచి వెళ్తున్న సమయంలో వారిని వేగంగా వచ్చిన ఓ కారు బలంగా ఢీకొంది. ఈ ప్రమాదంలో దీప్తి తలకు తీవ్ర గాయం కాగా స్నేహితురాలు స్వల్ప గాయాలతో బయటపడింది. చికిత్స కోసం ఆసుపత్రిలో చేర్పించారు స్థానికులు. దీప్తి స్నేహితురాలు ప్రమాదం గురించి ఆమె తండ్రి హనుమంతరావుకు తెలిపారు. ఆయన గుంటూరులోని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ క్యాంప్ ఆఫీసులో సంప్రదించగా సమాచారాన్ని అమెరికాలో ఉన్న పెమ్మసానికి తెలియజేశారు అధికారులు. వెంటనే పెమ్మసాని తన బృందాన్ని అప్రమత్తం చేసి మెరుగైన చికిత్స అందించేలా చొరవ తీసుకున్నారు. గుంటూరులో ఉన్న పెమ్మసాని సోదరుడు రవిశంకర్ తన స్నేహితుడు నవీన్ కు క్రౌడ్ ఫండింగ్ వచ్చేలా చూడాలని సూచించారు. విరాళాల రూపంలో ఎనభై వేల డాలర్ వరకు రావడంతో ఆ డబ్బును చికిత్సకు వినియోగించారు. అయినా ఫలితం లేకపోయింది. చికిత్స పొందుతూ దీప్తి చనిపోయింది. రేపు మృతదేహం గుంటూరుకు వచ్చే అవకాశాలున్నాయి. ఈ మేరకు ఏర్పాట్లు చేసిన పెమ్మసాని రవిశంకర్ తెలిపారు. దీప్తి తండ్రి హనుమంతరావు చిరు వ్యాపారి. చదువుల్లో ఎప్పుడు దీప్తి ముందుండేదని, పదో తరగతి ఇంటర్ ఇంజనీరింగ్లో టాపర్గా నిలిచిందని, అందుకే కొంత పొలం అమ్మి అమెరికా పంపినట్లు దీప్తి పేరెంట్స్ చెప్పారు. కోర్సు పూర్తయి గ్రాడ్యుయేషన్ పట్టా తీసుకునే సమయానికి మమ్మల్ని కూడా అమెరికా రావాలని కోరగా ఏర్పాట్లలో ఉన్నామని చెప్పారు. ఇంతలోనే ఈ ఘోరం జరిగిపోయిందని బాధిత తల్లిదండ్రులు గుండె పగిలేలా రోదిస్తున్నారు.
అమెరికాలోని టెక్సాస్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో గుంటూరు జిల్లా రాజేంద్ర నగర్కు చెందిన వంగవోలు దీప్తి మృతి చెందారు. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, అప్డేట్స్ ఏంటి?
శివాని, ఏదైతే మంచి భవిష్యత్తు కోసం అమెరికా వెళ్ళిన విద్యార్థి ఆశలు రోడ్డు ప్రమాదం చిదిమేసింది. అయితే దీనికి సంబంధించి మొత్తంగా పట్టాభిపురం ఏదైతే గుంటూరు ఆ సంబంధించి ఆ ఏదైతే రోడ్డు ఈ గుంటూరుకు సంబంధించిన విద్యార్థి రోడ్డు ప్రమాదంతో చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈమె ఉన్నత చదువులు పూర్తి చేసుకుని నెల రోజుల్లో పట్టాతో తిరిగి వస్తుంది అనుకుంటుంటే మృత్యువు కబళించిందని ఆ కుటుంబాన్ని శోకసంద్రంలో అయితే ముంచేసిన పరిస్థితి అయితే ఉంది. అమెరికాలోని టెక్సాస్ లో జరిగిన ఈ రోడ్డు ప్రమాదం గుంటూరు రాజేంద్ర నగర్ కు చెందిన వంగవోలు దీప్తి ఆ మృతి చెందారు. అయితే మరో విద్యార్థిని కూడా కూడా గాయాలు గాయపడిన పరిస్థితి అయితే ఉంది. రాజేంద్ర నగర్ రెండో లైన్ లో నివాసం ఉంటున్న దీప్తి కొన్నాళ్ళ క్రితం అయితే టెక్సాస్ లో డెంటన్ సిటీలో యూనివర్సిటీ ఆఫ్ నార్త్ టెక్సాస్ లో ఎంఎస్ చేసేందుకు వెళ్లారు. నెల రోజుల్లో కోర్సు పూర్తి అవుతుంది. అయితే ఈ నెల పన్నెండవ తేదీన స్నేహితురాలైన మేడికొండూరుకు చెందిన స్నిగ్ధాతో కలిసి రోడ్డుపై నడిచి వెళ్తుండగా వేగంగా వస్తున్న కారు ఢీకొట్టిందని అయితే మనకు తెలుస్తుంది. అయితే దీప్తి తలకు తీవ్ర గాయాలు అవడంతో స్నిగ్ధకు కూడా గాయాలయ్యాయి. దీంతో అక్కడ ఉన్న హుటాహుటిన ఆసుపత్రికి అయితే తరలించిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఏదైతే తర్వాత రోజు తల్లిదండ్రులకు కూడా తెలుస్తాంతో ఇక్కడ ఉన్న కేంద్ర మంత్రి పెమ్మసానికి విషయం తెలియజేయడంతో అక్కడే ఉన్న కేంద్ర మంత్రి పెమ్మసాని ఇక్కడ వైద్య సదుపాయాలకు సంబంధించి కూడా కల్పించినట్లుగా మనకు తెలుస్తుంది. మొత్తంగా ఆ దీప్తి అయితే మాత్రం మరణించిన పరిస్థితి అయితే ఉంది. దీప్తి తల్లిదండ్రులు శోకసంద్రంలో అయితే మునిగిపోయిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ నుంచి డెడ్ బాడీ వచ్చేందుకైతే పెమ్మసాని ఆ చర్యలు అయితే చేపట్టినట్లుగా మనకు తెలుస్తుంది.